ఇక్కడ మందకృష్ణ ఏం మాట్లాడుతున్నాడంటే, నేను అంబేద్కర్ గారి భావజాలంతో, అంబేద్కర్ గారి ఆశయ సాధనతో, అంబేద్కర్ గారి అడుగుజాడల్లో, ఆయన ఆలోచన విధానంతో నేను అంబేద్కర్ గారి వారసుడిగా, అభిమానుడిగా, అనుచరుడిగా, మరి మరో అంబేద్కర్ అని చెప్పుకుంటూ ముప్పై సంవత్సరాల నుంచి సామాజిక ఉద్యమాల కోసం పోరాటం చేస్తున్నాను, సామాజిక న్యాయం కోసం పోరాటం పోరాటం చేస్తున్నాను అని ప్రగల్భాలు చెప్పుకుంటూ నేను అంబేద్కర్ గారి వారసుడిని అని చెప్పుకుంటూ డప్పు కొట్టుకుంటున్నారు. వాస్తవంగా సామాజిక న్యాయం కోసం నేను ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తున్నాను అని మాట్లాడతాడు. ఈ యాభై తొమ్మిది ఎస్సీ ఉపకులాల్లో ఉన్నటువంటి వారికి పదిహేను శాతం రిజర్వేషన్ వాటాను, మరి ఎవరి వాటా ఎంత, ఎవరికి ఎంతంత నిష్పత్తి వచ్చింది, ఇదంతా సమానంగా అన్ని వర్గాల వారికి, అన్ని ఉపకులాల వారికి అందేటట్టుగా ప్రయత్నాలు చేస్తున్నానని చెప్పి ప్రగల్భాలు చెప్పుకుంటున్నటువంటి మందకృష్ణ నిన్న ఆయన సామాజిక వర్గంలో ఉన్నటువంటి, ఆయన ఉపకులంలో, మాదిగ ఉపకులంలో ఉన్నటువంటి దామోదర రాజనరసింహ ప్రస్తుతం తెలంగాణలో మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నాడు. ఈయన్ని ప్రశ్నిస్తున్నాడు. ఈయన మాదిగ ఉపకులంలో ఒక ఉపకులం, నువ్వు మాదిగవేనా, మాదిగ అని చెప్పుకోగలవా, మరి నీకేం సంబంధం, నువ్వు మాదిగ కాదు, మాదిగ ఉపకులాన్ని కాదు అని చెప్పి ప్రశ్నిస్తాడు దామోదర రాజనరసింహని. మరి ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఈ యొక్క మందకృష్ణ మాటల దెబ్బకి భయపడినటువంటి రేవంత్ రెడ్డి ఈ వర్గీకరణ మీద మరి అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత మంత్రివర్గ ఉప కమిటీ వేయడం జరిగింది. ఆ తర్వాత వన్ మ్యాన్ కమిషన్ వేయడం జరిగింది. దాన్ని తీసుకొచ్చి అసెంబ్లీలో, ఆ తర్వాత శాసనసభలో ఆమోదింపజేయడం జరిగింది. ఇప్పుడు వర్గీకరణ ఏబిసిడి ఏబీసీగా చేయడం జరిగింది రేవంత్ రెడ్డి. ఇప్పుడు మందకృష్ణ రేవంత్ రెడ్డికి మరి రెఫరెండం ఏమిస్తున్నాడంటే, నువ్వు ఏబిసిడిగా వర్గీకరించాలా, ఏబీసీగా వర్గీకరించడం లేదు, నేను చెప్పినట్టుగా వర్గీకరించాలా, మరి ఇక్కడ బిలో ఉన్నటువంటి కొంతమందిని ఏలోకి, మరి సిలో ఉన్నటువంటి మాలల్ని డిలోకి, ఈ విధంగా ఏబిసిడీలుగా చేయాలా అని మాట్లాడతాడు. దీన్ని వన్ మ్యాన్ కమిషన్ కొంతకాలం టైం ఇవ్వాలా అని భయభ్రాంతులకు, బెదిరింపులకు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డిని. రేవంత్ రెడ్డి ఈ మందకృష్ణ దెబ్బకు భయపడి భయభ్రాంతులకు గురి వన్ మ్యాన్ కమిషన్ యొక్క టైంను ఒక పది రోజులు పొడిగించడం జరిగింది. ఇప్పుడు నీ మంత్రివర్గంలో అసలు వాస్తవంగా మేము ఏమంటామంటే, ఈ మందకృష్ణ దెబ్బకు ఈ యొక్క రేవంత్ రెడ్డి ఎందుకు భయపడుతున్నాడు? భయపడాల్సిన అవసరం ఏంది? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నువ్వు చేసావు ఏబీసీ వర్గీకరణగా, ఏబీసీ డీగా చేయమంటాడు ఏంది మళ్ళా? ఈ వన్ మ్యాన్ కమిషన్ కూడా అవసరం లేదు, మంత్రివర్గ ఉప కమిటీ కూడా అవసరం లేదు, మొత్తం నేరుగా మందకృష్ణ ఎలా చెబితే అలా చెయ్యి రేవంత్ రెడ్డి. నువ్వు అంతేగా లాస్ట్కి చేయగలిగేది, నువ్వేం చేయలేవు. రే రేవంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి మందకృష్ణ దెబ్బకు, ఆయన బ్లాక్మెయిల్ దెబ్బకు, ఆయన భయభ్రాంతులకు మరి చుచ్చబోసుకునేటటువంటి విధంగా భయభ్రాంతులకు గురి అవుతున్నాడు. అయితే ఈ మందకృష్ణ రేవంత్ రెడ్డికి డెడ్లైన్ ఏమనగా విధిస్తున్నాడంటే, నీ మంత్రివర్గంలో మా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి ఇద్దరికి అవకాశం కల్పించు, ఇక్కడ మాదిగలు అరవై పర్సెంట్ ఉన్నారు, మాలలు నలభై పర్సెంటే ఉన్నారు అని మాట్లాడతాడు. సామాజిక న్యాయం కోసం ముప్పై సంవత్సరాల నుంచి వీరోచిత పోరాటం చేస్తున్నాను నేను అని చెప్పుకునేటటువంటి మందకృష్ణ మాదిగకి మాల మహానాడు తరపున ఒక ప్రశ్న వేస్తున్నాను. నువ్వు సామాజిక న్యాయం కోసం పోరాటం చేసేటటువంటి వ్యక్తివైతే, స్వార్థం లేనటువంటి వ్యక్తివైతే, నిస్వార్థపరుడు అయితే యాభై తొమ్మిది ఉపకులాల్లో ఉన్నటువంటి వారందరికీ సముచిత న్యాయం కల్పించేటటువంటి వ్యక్తి, మాట్లాడేటటువంటి వ్యక్తి అయితే ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో నీ మాదిగలకు కాదు నువ్వు మంత్రి మంత్రివర్గంలో ఇద్దరికి చోటు కల్పించాలని అడగాల్సింది. అన్ని ఉపకులాల్లో ఉన్నటువంటి వారికి అసెంబ్లీలో, శాసనమండలిలో, మరి కార్పొరేట్ సెక్టార్లలో, మరి నామినేట్ పదవుల్లో మరి సముచిత స్థానం కల్పించండి మా యాభై తొమ్మిది ఉపకులాల వారికి అని మాట్లాడాలి. నువ్వు ఆ విధంగా మాట్లాడవు. ప్రజలందరూ గమనించాలా ఈ యొక్క రేవంత్ మందకృష్ణ తీరును. ఎంత స్వార్థంగా, సులభంగా సొంత ప్రయోజనాల కోసం, తన జాతి కోసం మాత్రమే, మాదిగల కోసం మాత్రమే మాట్లాడుతున్నాడు. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే, ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా అరవై పర్సెంట్ మాలలు, నలభై పర్సెంట్ మాదిగలు ఉంటే, ఇక్కడ కూడా ఈయన కూటమి ప్రభుత్వంలో అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఒక మాదిక్కి ఒక మాలకు మాత్రమే మంత్రివర్గంలో అవకాశం కలిగింది. ఇక్కడ కూడా అడుగు, నువ్వు న్యాయంగా అడిగేవాడు అయితే మాలలకు ఇద్దరికి కల్పించండి, మాదిగలకు ఒక్కరికే కల్పించండి అని అడగవు నువ్వు. ఎందుకంటే నీ స్వార్థం, నీ స్వార్థపరుడు అని ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఎంత స్వార్థంగా మాట్లాడుతున్నాడో, ఎంత అసూయతో ద్వేషంతో రగిలిపోతున్నాడో ఈ మందకృష్ణ మీరు ప్రజలందరూ గమనించాలి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు కేవలం మాదిగ సామాజిక వర్గానికే అన్నీ కావాలా, మంత్రివర్గంలో స్థానం కావాలా, మనకు ఉన్నటువంటి రిజర్వేషన్లు పదిహేను పర్సెంట్లో పది పర్సెంట్ వాళ్ళకే కావాలా, మరి ప్రతి ఒక్క దాంట్లో వాటా వాళ్ళకే కావాలని మాట్లాడతాడు. పచ్చిగా ఈయన మాటల్లో అర్థం చేసుకోవాలని ఎంత స్వార్థపరుడో, ఎంత అసూయపరుడో. ఇతను కేవలం మాదిగలకు మాత్రమే ఒత్తాసపడు, సామాజిక మరి న్యాయం కోసం నేను పోరాడుతున్నా అనేది పచ్చి అబద్ధము. ఇతను స్వార్థపరుడని ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన ప్రజలందరూ గమనించాలని తెలియజేస్తున్నాను.